Welcome to S V N news. నా పేరు వనజ.
బెదిరించి భయపెట్టి లాగేస్తున్నారని ఈ యొక్క లెటరే చెప్తా ఉంది.
దానికి ఎటువంటి సంబంధం ఆయనకు లేదని చెప్తున్నాడు సార్.
సంబంధం ఉందని నేను చెప్తున్నా కదా. కోర్టు వివాదాల్లో కూడా ఉంది కదా. సంబంధం లేకపోతే హైదరాబాద్ జగదీశ్వరుడు ఆరిలో పోలీస్ స్టేషన్ లో ఎంవీ మీద ఎందుకు కంప్లైంట్ పెట్టుకుంటాడు? ఎంవీ మీద కంప్లైంట్ పెడితే ఎందుకు ఎఫ్ఐఆర్ వేస్తారు? ఎఫ్ఐఆర్ వేస్తే ఎంవీ వెళ్ళి బెయిల్ తెచ్చుకుంటాడు, బెయిల్ తెచ్చుకుంటాడు, స్క్వాష్ చేసుకోవచ్చు కదా.
ఆయన ఆయన అదే అంటున్నారండి.
One by one one by one
ఆయన ఆ కేసు ఎందుకు పెట్టారో మాకు కూడా తెలియదు. మీరు సిపి గారికి ఆర్టీఐ చేస్తే ఆర్టీఐ ద్వారా సిపి గారు మీకు వివరణ ఇస్తారు. ఆ కేసు ఎందుకు పెట్టారో నాకు తెలియదు.
కేసు సిపి గారు వేశారు.
సిపి గారికి మీరు ఆర్టీఐ ఆర్టీఐ అని విలేకరులు, మీరు ఆర్టీఐ చేస్తే ఆయన మీకు వివరణ ఇస్తారు.
ఎవరైనా నా మీద ఫిర్యాదు చేస్తే నా మీద ఫిర్యాదుతో ఆధారాలతో ఉన్నటువంటి దాని మీద బేస్ చేసుకొని ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ వేయాల్సిన బాధ్యత సంబంధిత స్టేషన్ హౌస్ ఆఫీసర్కి ఉంటుంది.
అలాగే వస్తుంది.
స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారు ఏదైతే జగదీశ్వరుడు ఇచ్చినటువంటి ఆధారాలు బేస్ చేసుకొని కేసు రిజిస్టర్ చేశారు. కేసు రిజిస్టర్ చేయగానే ఈ దొంగలు ఎందుకంటే ఊరు నుంచి పారిపోవాలి? వీళ్ళు నిజాయితీ పరులు కదా, నిబద్ధతతో కూడినటువంటి సత్యహరిశ్చంద్రులు కదా వీళ్ళు, గాంధీవాదులు కదా వీళ్ళు. ఎందుకండి ఎంవీవీ జీవీలు ఊరు నుంచి పారిపోయారు? ఆ గాది బ్రహ్మాజీని వీళ్ళు ఊరు నుంచి పారిపోయి యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకోవడం ఎందుకండి వీళ్ళు? అంటే వీళ్ళు దొంగలని అక్కడ అర్థమైంది కదా. యాంటిసిపేటరీ బెయిల్ ఎవరు తెచ్చుకుంటారు చెప్పండి? యాంటిసిపేటరీ బెయిల్ ఎవరు తెచ్చుకుంటారు? వెళ్ళి శుభ్రంగా స్టేషన్కి వెళ్ళి విచారణ హాజరయ్యి స్టేషన్ హౌస్ ఆఫీసర్కి సంబంధిత అధికారికి విచారణ సహకరించి మేము మాకు సంబంధం లేదు, నాకు ఈ భూమికి అని చెప్పి అవి చెప్పుకోవచ్చు కదా. బెయిల్ తెచ్చుకోవడం ఎందుకు?
ఆయన అదే విషయంలో
యాంటిసిపేటరీ బెయిల్ వారం వారం ఎక్స్టెండ్ చేసుకోవడం ఎందుకు?
ఆయన అదే విషయంలో కూటమి నాయకులు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. దానివల్ల మేము మా ఇక్కడ మా వ్యాపారాలన్నీ చెడగొడుతున్నారు కాబట్టి ఆయన హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు.
ఈ వాటి వరకు ఈ వాటి వరకు ఈ వాటి వరకు ప్రభుత్వం ఏర్పడి యాభై ఆరు రోజుల పైన అయింది. ఈ రాష్ట్రంలో ఎక్కడైనా కానీ లేకపోతే ఉత్తరాంధ్ర జిల్లాలో ఏ ఒక్క వైసీపీ నాయకుల్ని ఎక్కడైనా ఇబ్బంది పెట్టిన సందర్భం ఉందంటే మీరు చెప్పండి. ఇక్కడ వాళ్ళు డబ్బులు చెల్లించలేదని కంప్లైంట్ ఇచ్చారు, ఫైన్ వేయించాం ఐదున్నర కోట్లు. డబ్బులు చెల్లించలేదని చెప్పి సిబిఎన్సీకి నేను కంప్లైంట్ ఇచ్చాను, దానికి కోటి డెబ్బై ఆరు లక్షల రూపాయలు ఫైన్ వేయించాను. ఇది ప్రభుత్వం రావాల్సినటువంటి ఖజానాకు రావాల్సిన డబ్బులండి. వీళ్ళు దోచేశారు, అధికారం ఉంది కదా అని చెప్పి సామాన్య బిల్లు కట్టుకుంటే, బిల్డింగ్ కట్టుకుంటే బోల్డ్ అని పేపర్స్ కావాలి, ఫీజులు కట్టాలి. ఏమీ కట్టకుండా వీళ్ళు మొత్తం సేమ్ రైస్ ఫీజులు కట్టకుండా అనుమతులు తీసుకోకుండా కట్టేస్తారు కదండి, కొట్టేస్తారు కదండి. ఇది మన ప్రజల సంపద కదండి, దాని గురించి పోరాడుతున్నాం. వీళ్ళ మీద కక్ష సాధింపు చర్యలో భాగంగా ఒక్క పని ఏదైనా సరే కూటమి ప్రభుత్వం చేసిందని మీరు చెప్పండి. మీరు ఆధారాలతో మాట్లాడుతున్నాం ప్రతిదీ కూడా. ఇప్పుడు ఇది కూడా నిజంగా కోలం వెంకట హేమంత్ కుమార్ హ్యాండ్ రైటింగ్ అయినా కాదా? తేలాలంటే ఏం చేయాలి?
ఆయన జీవితకాలం బట్టి ప్రకటిస్తారు పెట్టింది
ఖచ్చితంగా ఖచ్చితంగా దీని మీద విచారణ జరగాలి. విచారణకి విచారణకి నేను చెప్తాను ఒక నిమిషం. నేను విచారణకి నేను సహకరిస్తా. నాకు ఎలాగొచ్చిందో పోలీసులు నన్ను పిలిపిస్తే ఖచ్చితంగా ప్రభుత్వం ఏ అధికారులు పిలిచినా నేను వెళ్ళి నా యొక్క వివరణ ఇస్తా. దీని మీద విచారణ చేయమని అడుగుతున్నాం. సాక్షాత్ నిందితుడే నేను అప్రూవల్ అయిపోతాను, సిబిఐ విచారణ జరిపించానని చెప్పి చెప్తున్నాడు కదా మొత్తం వ్యవహారాల మీద.
ఇదే లెటర్ మీద ఆయన ఏమన్నారంటే, ఒక ఇప్పుడు ఒక మర్డర్ కేసు ఉన్న ఒక ముద్దాయి మీద ముద్దాయి నుంచి ఏదైనా ఒక కాపీ రావాలంటే అక్కడ జైలు అధికారి దగ్గర ఒక కాపీ వచ్చి బయటికి రావాలి. ఇది ఏ విధంగా బయటకు వచ్చిందని చెప్పి ఆయన
జైలు అధికారికి కాపీ ఇచ్చి రారండి. ఇంటికి ప్రతి ఒక్క ముద్దాయి లెటర్ రాస్తారు, లేదంటే కోర్టుకి అటెండ్ అయినప్పుడైనా సరే ఏదో వాళ్ళకి ఇవ్వాల్సిన స్లిప్లు ఇస్తారు. మేము జైలుకి వెళ్ళి వచ్చాం కదా, మాకు తెలుసు కదండి. ఇప్పుడు నేను మీకు ఒక విషయం చెప్తాను, ఒక చిన్న ఉదాహరణ చెప్పాలి, ఇది మీకు చాలా వ్యాలిడ్ పాయింట్. ఈ లెటర్ ఎలా వచ్చినది ఇంపార్టెంట్ కాదు. ఇక్కడ హయగ్రీవ విషయంలో జిల్లా కలెక్టర్ మల్లికార్జున్ గారు ఒక రిపోర్ట్ ఇచ్చారండి రాష్ట్ర ప్రభుత్వం సీసీఎల్ఏ. ఏమని, వీళ్ళు నిబంధనలు ఉల్లంఘించి ఇక్కడ మొత్తం రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారని చెప్పి సీసీఎల్ఏ ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ నాకు ఆర్టీఏలో పెట్టినా రాలేదు. నాకు ఒక అనామకులు శ్రీకాకుళం జిల్లా నుంచి నాకు పోస్టల్లో ఆ యొక్క కలెక్టర్ గారు లెటర్ ఏదైతే ఉందో అధికార లెటర్, ఆ కాపీని నాకు జెరాక్స్ పంపించారు. ఆ జెరాక్స్ పంపిస్తే జెరాక్స్ కాపీని నేను కోర్టులో తీసుకెళ్లి పెట్టానండి హైకోర్టు వారికి. సార్ నాకు ఇలాగ పలానా పోస్టులో వచ్చింది లెటరు, దీని మీద మీరు పూర్తి స్థాయిలో ప్రభుత్వ భూములు కాపాడండి, వాళ్ళు రద్దు చేయండి అని చెప్పి పెడితే హైకోర్టు వారు నాకు పోస్టల్లో వచ్చినటువంటి ఒక అనామకులు పంపించిన లెటర్ని, అసలు లెటర్ ఎలా వచ్చింది ఇంపార్టెంట్ కాదు అక్కడ, ఆ లెటర్లో నిజం ఎంత ఉంది, అబద్ధం ఎంత ఉంది, నిజం దాగిందా లేకపోతే అబద్ధమా అన్నది ముందు నిగ్గు తేల్చడానికి విచారణ చేపట్టింది హైకోర్టు. అలాగే ఇది లెటర్ ఎవరు రాసి ఇచ్చారన్నది కాదు, ఆయన హ్యాండ్ రైటింగ్ అవునో కాదో పోలీసు విచారణ చేస్తారు, రాష్ట్ర ప్రభుత్వం విచారణ చేస్తారు. కాబట్టి మేము ఏమంటామంటే ఖచ్చితంగా స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేస్తే త్రిసభ్య కమిటీతో ఒక రెవెన్యూ అధికారి, ఒక జీవీఎంసీ అధికారి, ఒక పోలీస్ అధికారి ఒక నిష్పక్షపాతంగా నిజాయితీ.